మొన్న రెండు రోజుల కిందట ప్రజాపక్షం తరఫున ఒక సిద్ధేశ్వరం అలుగు సంబంధించి ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో చూసిన చాలామంది మేధావులు, పెద్దలు మాకేం చెప్పారంటే, ఇంత డాక్యుమెంటేషను, ఇంత కరస్పాండెన్స్ మీ దగ్గర ఉన్నప్పుడు మీరు ఎందుకు సుప్రీంకోర్టులో పిల్లు ప్రయా ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఎందుకు పంపించకూడదు, ఎందుకు వేయకూడదు అని చెప్పి చాలామంది మాకు మెసేజ్లు పంపించారు. ఆ మెసేజ్లు విన్న తర్వాత మేము ఇది కూడా మంచి ఆలోచనే, మేము ఇన్నాళ్ళ నుండి కొద్దిగా నిర్లక్ష్యం చేసినాము అని చెప్పి నిన్న గత రెండు రోజుల నుండి దీనికి మేము పూర్తిగా ఇది అయిపోయి పిల్లు ప్రజా ప్రయోజన వ్యాజ్యం తయారు చేసినాము. ఆ డాక్యుమెంటేషన్ అంతా కూడా. సో మేము సుప్రీంకోర్టుకు ప్రజా ప్రయోజనంగా దీన్ని స్వీకరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డైరెక్షన్ చేయాలని, సిద్ధేశ్వరం అలుగు చాలా చిన్న ప్రాజెక్టు, కేవలం పదహైదు వందల కోట్ల ప్రాజెక్టు. సో దీనివల్ల రాయలసీమకు త్రాగు సాగునీరు అందుతుంది. నికర జలాలు కూడా శ్రీ కృష్ణా వాటర్ నికర జలాలు కూడా ఈ సిద్ధేశ్వరం ద్వారా వస్తుందని చెప్పి ఆ విధంగా డైరెక్షన్ చేయాలని చెప్పి సుప్రీం సుప్రీంకోర్టు వారికి ఈ సిద్ధేశ్వరం అలుగు గురించి ప్రజా ప్రయోజనం ప్రయోజన వ్యాజ్యాన్ని ఈరోజు పంపుతున్నాము. పట్టుకో, చేతి పట్టుకో. పట్టుకో.